నేను DSP Achampet. నిన్న కురిసిన ఈ భారీ వర్షాలకి NH 765 ఈ జాతీయ రహదారి, ఇది హైదరాబాద్ టు శ్రీశైలం, దీని మీద ఈ డ్యామేజ్ డిండి దాటిన తర్వాత ఒక చిన్న మైనర్ బ్రిడ్జ్ ఉన్నది. ఇది బాగా వరదల వల్ల డ్యామేజ్ అయింది. దానివల్ల ఈ శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి మీద మేము రాకపోకల్ని నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు దాని పునరుద్ధరణ చర్యలు ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు. కాకపోతే ఇది ఎంత టైం పడుతుంది అనేది మేము చెప్పలేము. ఇది హైవే అథారిటీ వాళ్ళు సర్వే చేసి దాన్ని నిర్ణయిస్తారు. అదేవిధంగా ఈ వర్షాల వల్ల నిన్న ఈ వాగు అవతల సైడు ఒక ఇద్దరు భార్యాభర్తలు, కడారి గణేష్ అండ్ సువర్ణ అని భార్యాభర్తలు, వాళ్ళ గొర్రెల కాపర్లు అక్కడ చిక్కుకొని పోయి ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు. వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఇది మొత్తం ఎన్ని రోజులు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది సార్? మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడానికి ఎంత సమయం పట్టవచ్చు మనకి?
చెప్పలేము, వారం 10 రోజులు పడుతుండొచ్చు. మినిమం వారం 10 రోజులైతే పక్కా పడుతుంది. ఆ తర్వాత ఇంకా స్పీడప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు, త్వరలో అవుతుండొచ్చు.
శ్రీశైలం వెళ్ళే భక్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా
వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్ చూసుకోవాలి. అది కూడా బాగానే ఉంది. అది మాకు హాజీపూర్ చౌరస్తా నుంచి డిండి చింతపల్లి, కొండారెడ్డిపల్లి, కల్వకుర్తి మీదుగా హైదరాబాద్కు ఎలాంటి ఇబ్బంది లేదు. అవి కూడా సైనేజెస్ ఏర్పాటు చేసినాము. ఆ విధంగా మేము మా పికెట్లు కూడా పెట్టేసి వాళ్ళకు గైడ్ చేయడం జరుగుతుంది.
ప్రాంత రైతులకి ప్రజలకి ఏం చెప్తారు?
ఏం లేదు, ఈ అనవసరంగా ఈ వరదలు వస్తున్నాయి, తెలిసి తెలియక ఈ నీటి ప్రవాహం మధ్యలో వాళ్ళు ఈ గొర్రెలకు సంబంధించిన ఇట్లాంటి షెడ్లు వేసుకుంటున్నారు, లేదా పశువులను మేపడానికి పోతున్నారు. ఇలాంటి సందర్భంలో అట్లా తెలియకుండా పోయి ప్రమాదంలో ఉండొద్దు, సేఫ్ జోన్లో ఉండాలని తెలియజేస్తాను.